ప్రాక్టికల్గా.
హ్మ్.
ఇప్పటికీ చంద్రబాబు గారు ఉన్నటువంటిది అది కరకట్ట వెనకాల యాజ్ పర్ చట్టం అయితే కనుక ఉండడానికి వీల్లేదు, పర్మనెంట్ స్ట్రక్చర్స్ అక్కడ ఉండడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ జరిగింది అది తప్పని వీళ్ళు చూపించారు కాబట్టి వీళ్ళు తప్పుడు ప్లేస్లోనే ఉన్నారు, తప్పుడు పనే చేశారని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుడ్, ఇది కూల్చారు. మరి అవతల పక్కని ఏమనాలి చట్ట ప్రకారం?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అదే కరకట్ట వెనకాల అందరివి ఉన్నాయి, ఎవరికి కూలుస్తున్నారు?
హ్మ్. అవును.
ఎప్పుడు మనం మాట్లాడుకున్నాయే కదా.
అదే. అవును.
కాబట్టి ఇవన్నీ ఏంటంటే చట్టం అనేటటువంటిది ఉన్న వాళ్ళ చుట్టం, చట్టం సర్కారుకి చుట్టం, ఎలా కావాలంటే అట్లా చేసుకోవచ్చు.
అదే. హ్మ్. హ్మ్. ఈ కన్‌స్ట్రక్షన్‌లో ఉన్నవి ఆల్రెడీ పూర్తయిపోయినయి కూడా. నోటీసులు ఇచ్చారంటే దాన్ని మధ్యలో ఆపేస్తారా? ఇంకా ఐదేళ్ల పాటు అలా పెండింగ్‌లో పడాల్సిందేనా అవి?
అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి అయితే గనక పని చేసుకుంటుంటారు వాళ్ళు,
అవునా? హుహు. హ్మ్.
వీళ్ళు ఇక దాన్ని వేధిస్తారు సహజంగా.
హ్మ్. హ్మ్.
పర్మిషన్
పూర్తయిపోయినయి ఏమన్నా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటది. ఇప్పుడు కాకినాడది ఉంది. మొత్తం కంప్లీట్‌గా రెడీ అయిపోయింది. ఇప్పుడు కన్నబాబుకి నోటీస్ ఇచ్చారు. దానికి సంబంధించిన వివరణ ఇమ్మని చెప్పి.
నాకు తెలిసి స్వాధీనాలు ఏం చేసుకునే అవకాశం ఉండదు, అంత అదేముండవు నాకు తెలిసి.
అదేమన్నా ప్రభుత్వం ఏ చేసుకుని రంగులేమన్నా మార్చేస్తారా ఏంటని? హ్మ్.
కాకపోతే కొంచెం బెదిరించడం ఓ రకంగా, మీకు జాగ్రత్త అన్నటువంటి ఒక ఇది, అంతకు మించి ఏముండదు అనుకుంటున్నాను నేను
హ్మ్. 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 వైసీపీ నాయకులకి ఇప్పుడు అసలైన థ్రెట్ ఏమన్నా మొదలైందనుకోవచ్చా?
దీని విషయంలో.
పార్టీ ఆఫీసులు కూల